ఇది దొంగ పట్టాలు అని అన్నారు. అంత ప్రచారం అంటే అతను మాట్లాడకుండా ప్రచారం చేపిస్తున్నాడు దొంగ పట్టాలని. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇది దొంగ పట్టాలు అంటున్నావు. నీ ఇష్టం వచ్చిన అధికారుల్ని, నీ పార్టీకి సంబంధించినటువంటి ఐఏఎస్లో ఎవరున్నా బాగా నీకు కావాల్సిన వాళ్ళు ఎవరున్నా వాళ్ళని తీసుకుని రా, నేను ఒక్కనే వస్తా, నాకు అధికారులు కూడా వద్దు, ఈ పట్టాలు చూపిస్తా, ఇది నిజమైన పట్టాలైతే నువ్వు పోటీ చేయకుండా ఉండాలా, అది దొంగ పట్టాలైతే నేను పోటీ చేయను. దీనికి నీకు సవాల్, దమ్ముంటే వస్తావా అడుగుతా ఉన్నా. సమాధానం చెప్పాలా? రోజు చెప్తున్నా ఈ మీటింగ్లో, కానీ పేపర్లో ఏదో రకరకాలు రాపిస్తావు. ఎదురుగా వచ్చి ప్రజల్లో ఎదురు వచ్చి మాట్లాడు. నీకు దమ్ముంటే ప్రజల్లో ఎదురు వచ్చి ఈ దొంగ పట్టాలని ఎదురుగా మాట్లాడు. ఒకటే చెప్తా ఉన్నా, పట్టాలతోటి దొంగ పట్టాలైతే నేను రాజకీయాలతో కూడా కాదు, నువ్వు రెండు రెండు ఛాలెంజ్ చేస్తున్నా. అది దొంగ పట్టాలైతే నా యావదాస్తి రాసిస్తా, నువ్వు లేకపోతే నీ ఆస్తి ప్రజలు రాసి, నీ ఆస్తిని ప్రజలు రాసి అబద్ధాలైతే ఎందుకు ఈ రకంగా మోసం చేస్తావు ప్రజల్ని?